ఈ న్యూస్ సమర్పిస్తున్న వారు Habib fast food. All Chinese varieties లభించును. హైదరాబాద్ వరంగల్ జాతీయ రహదారి, అంబర్పేట. మా ఫోన్ నంబర్ తొమ్మిది తొమ్మిది ఎనిమిది తొమ్మిది సున్నా ఐదు ఎనిమిది సున్నా ఐదు ఐదు. మా వద్ద క్యాటరింగ్ సదుపాయం కలదు. త్వరపడండి.
తెలంగాణ న్యూస్కి స్వాగతం. నేను మీ సద్దాం.
ప్రజా తెలంగాణ న్యూస్కి స్వాగతం. నేను మీ హర్షిత. రెస్టారెంట్లో ఇటీవల క్వాలిటీ ఆహారం దొరకడం లేదనే విమర్శలు వస్తున్నాయి. RTC క్రాస్ రోడ్ బావర్చి హోటల్లో చికెన్ బిర్యానీలో సిగరెట్ కలకలం రేపింది. చికెన్ బిర్యానీ తింటున్న కస్టమర్లు చివర్లో ఈక చూసి శాఖయ్యారు. దీంతో కష్టం వల్ల అంతా మేనేజ్మెంట్తో వాగ్వాదానికి దిగారు. కస్టమర్లకు అందించే ఆహారం విషయంలో ఇంత నిర్లక్ష్యమా అని మండిపడ్డారు. ఫుడ్ సేఫ్టీ అధికారుల నిర్లక్ష్యం కారణంగా హోటల్ యజమానులు ఇష్టరాజ్యంగా వ్యవహరిస్తున్నారని కస్టమర్లు వాపోతున్నారు.
పట్టుకొస్తాడు.
ఏంటి వచ్చింది? సిగరెట్ వచ్చిందా?
బిర్యానీ సిగరెట్ వస్తుందా బ్రో? ఏనైనా ఎంత అన్యాయం చూడు, సిగరెట్ అది అవ్వ.
ఇదిగో సిగరెట్.
సగం తాగిండు నా కొడుకు.
ఫిల్టర్.
आप कुछ भी मालूम नहीं था, सुबह मालूम होता.
आके लीटर लो चिकन काला बोले तो तू कड़का चिकन काला करे.
फिल्टर कैसा रहता भाई? सिगरेट फिल्टर कैसा रहता? आपके आपके सामने तो दिख रहा ना, ऐसा नहीं है वो तो दिख रहा ना. अरे होना बोल के नहीं करो, होना बोल के मतलब.